Devi Sri Prasad చేతిలో ఒకప్పుడు చాలా సినిమాలు ఉండేవి, అన్నీ అదిరిపోయేవి. కానీ ఈ మధ్య లైనప్ తగ్గింది. అందుకేనేమో దేవి ఇప్పుడు మళ్ళీ స్పీడ్ పెంచాడు. Tollywood star music director Devi Sri Prasad తనకంటూ ప్రత్యేకమైన ఇమేజ్ని క్రియేట్ చేసుకున్నాడు. పుష్ప మూవీతో నేషనల్ అవార్డు సైతం అందుకున్నాడు. ప్రపంచవ్యాప్తంగా పుష్ప సాంగ్స్ ట్రెండ్ సృష్టించాయి. సోషల్ మీడియాలో షార్ట్స్గా వైరల్ అయ్యాయి. మాస్ నుంచి క్లాస్ ఆడియన్స్ వరకు అందరికీ పుష్ప సాంగ్స్ కనెక్ట్ అయ్యాయి. అయితే పుష్ప మూవీ కోసం దేవిశ్రీ ప్రసాద్ చాలా సినిమాలు వదిలేసుకున్నాడు. మరలా ఇప్పుడు సెలెక్టివ్గా ప్రాజెక్ట్స్ ఎంపిక చేసుకుంటున్నాడు. స్టార్ హీరోల చిత్రాలు లేదంటే పాన్ ఇండియా ప్రాజెక్ట్స్కి మాత్రమే దేవిశ్రీ ప్రసాద్ ప్రస్తుతం మ్యూజిక్ అందిస్తున్నాడు. దేవిశ్రీ సాంగ్స్లో చాలా వరకు ఎవర్ గ్రీన్గా నిలిచిపోయాయి. క్లాస్, మాస్ ఏదైనా ప్రేక్షకులకి తన సంగీతంతో మాయ చేయడం దేవిశ్రీ ప్రసాద్ నైజం. ప్రస్తుతం పుష్ప the rule సినిమాకి దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తున్నాడు. పుష్ప కంటే బెస్ట్ ఆల్బమ్ ఇవ్వాలని గట్టిగా ట్రై చేస్తున్నాడు. దీంతో పాటుగా బాలయ్య, బాబీ కాంబోలో తెరకెక్కుతున్న సినిమాకి దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ డైరెక్టర్. తమిళంలో సూర్య, శివ కాంబోలో రాబోతున్న పాన్ ఇండియా మూవీ కంగువాకి అదిరిపోయే మ్యూజిక్ని దేవిశ్రీ ప్రసాద్ అందిస్తున్నాడు. ఇప్పటికే ప్రేక్షకుల ముందుకు వచ్చిన టీజర్లో బ్యాక్గ్రౌండ్ స్కోర్కి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. పవన్ కళ్యాణ్ హీరోగా హరీష్ శంకర్ దర్శకత్వంలో తెరకెక్కనున్న ఉస్తాద్ భగత్ సింగ్కి దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తున్నాడు. వీరి కాంబో అంటే సూపర్ హిట్ ఆల్బమ్ గ్యారంటీ అని చెప్పొచ్చు. నాగచైతన్య హీరోగా చందు మొండేటి దర్శకత్వంలో తెరకెక్కుతున్న పాన్ ఇండియా మూవీ తండేల్కి దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ అందిస్తున్నాడు. సరికొత్త జానర్లో రియలిస్టిక్ సంఘటనల స్ఫూర్తిగా ఈ కథని సిద్ధం చేసి తెరపై ఆవిష్కరిస్తున్నారు. ఇక ఎవరూ ఊహించని విధంగా శేఖర్ కమ్ముల ధనుష్ కాంబినేషన్ సినిమా కూడా దేవికి దక్కడం విశేషం. ఖచ్చితంగా దీనికి దేవి నుంచి బెస్ట్ ఆల్బమ్ వచ్చే ఛాన్స్ ఉంది. దేవిశ్రీ చేతిలో అరడజను సినిమాలు ప్రస్తుతం ఉన్నాయి. ఈ సినిమాలతో మరలా వింటేజ్ డిఎస్పీని గుర్తు చేస్తాడేమో వేచి చూడాలి.